నందమూరి నటసింహం బాలయ్య సినిమాలంటే యాక్షన్ ఫుల్గా ఉండాల్సిందే. బాలయ్య రంగంలోకి దిగితే ప్రత్యర్థులకు చెమటలు పట్టాల్సిందే. అదే సమయంలో అది చూసిన ఫ్యాన్స్ ఊగిపోవాల్సిందే. ఆయన స్టైల్, స్వాగ్ ఆ రేంజ్లో ఉంటుంది. బాలయ్య సినిమాల్లో అభిమానులు కోరుకునేది పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీన్లే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకే దర్శకులు సైతం ఆ డోస్ ఏమాత్రం తగ్గకుండా ప్లాన్ చేస్తుంటారు. కుదిరితే డోస్ పెంచే ప్రయత్నమే చేస్తారు. ఇప్పుడు బాలయ్య నటిస్తున్న N B K one nought nine cinema విషయంలోనూ అదే జరుగుతోంది. ఇందులోనూ ఏమాత్రం యాక్షన్ డోస్ తగ్గకుండా ప్లాన్ చేస్తున్నాడట దర్శకుడు బాబీ. ఇప్పటికే విడుదల చేసిన గ్లింప్స్, టీజర్లోనూ యాక్షన్ దట్టించాడు. సరికొత్త యాక్షన్తో గూస్ బంప్స్ తెప్పించారు. ఇప్పుడు దాన్ని మించిన యాక్షన్ ప్లాన్ చేస్తున్నారట. ఏపీ ఎన్నికల కారణంగా ఆగిపోయిన షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. ప్రస్తుతం రాజస్థాన్లో షూటింగ్ జరుగుతోంది. రాజస్థాన్లో కొత్త షెడ్యూల్ని ప్రారంభించారు. ఇందులో యాక్షన్ సీన్లు చిత్రీకరిస్తున్నారట. బాలయ్య, బాబీ డియోల్ మధ్య ఈ యాక్షన్ ఉంటుందని తెలుస్తోంది. యానిమల్ సినిమా తర్వాత నెగటివ్ రోల్స్ కి కేరాఫ్ అడ్రస్ గా మారారు బాబీ డియోల్. వరుసగా అనేక ఆఫర్లను ఆయన దక్కించుకున్నాడు. తెలుగులోనే రెండు మూడు సినిమాలు చేస్తున్నారు. తమిళంలోనూ ఆయన వరుస ఆఫర్లు అందుకుంటున్నారు. అందులో భాగంగా N B K one nought nine లో ఆయన విలన్ గా చేస్తున్నారు. ఇప్పుడు రాజస్థాన్ షెడ్యూల్లో బాలకృష్ణ, బాబీ డియోల్ మధ్య యాక్షన్ సీక్వెన్సులు తీస్తున్నారు. ఇది వేరే లెవెల్లో ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ యాక్షన్ థియేటర్లలో అభిమానులకు ట్రీట్లా ఉంటుందని, గూస్ బంప్స్ తెప్పిస్తుందని తెలుస్తుంది. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఇందులో నటించే ఇతర కాస్టింగ్, హీరోయిన్ వివరాలు తెలియాల్సి ఉంది. టైటిల్తో పాటు రిలీజ్ డేట్ పై కూడా ఇంకా క్లారిటీ లేదు. Sithara entertainments, fortune four cinema సంయుక్తంగా దీన్ని తెరకెక్కిస్తున్నాయి.